శ్రీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగినటువంటి దాడి హేయనీయమైనటువంటిది. తప్పకుండా గతంలో కూడా అటాక్ చేసి దాన్ని ఆయన ప్రతిపక్షంలో ఉండంగా, అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దాడి చేసినటువంటి ఘటన మనకు గుర్తుండే ఉంటుంది. దాడి చేసింది చిన్న కత్తితో అయినా కూడా దాన్ని విపరీత అర్థాలతో దాన్ని ఒక సెటైరికల్ గా చిత్రీకరించి అబద్ధాలన్నింటినీ కూడా నిజాలుగా నమ్మించేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు, అతని పార్టీ. ఈ రోజు కూడా గత 2 మాసాల క్రితం వరకు ఆ నేరస్తుడు జైల్లోనే ఉండడం జరిగింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు నేర తీవ్రత, అతని ఉద్దేశం. అదేవిధంగా ఇప్పటికీ కూడా అధికారం పోయిన తర్వాత 5 సంవత్సరాల కాలం గడుస్తా ఉంది. 14 సంవత్సరాలు సీఎంగా పనిచేసినటువంటి వ్యక్తి 5 సంవత్సరాల పాటు అధికారం ఇప్పుడు కోల్పోయాడు. అయినప్పటికీ కూడా లెసన్స్ నేర్చుకోకుండా, పాఠాలు నేర్చుకోకుండా ఇంకా హింసా ప్రవృత్తి, ఆయన ధోరణి, అంటే హింస ద్వారా, అబద్ధాలు చెప్పడం ద్వారా, అధర్మాన్ని పాటించడం ద్వారా, ఆ అనైతికత చర్యల ద్వారా అధికారం సాధించుకుంటాం అన్నటువంటి ధోరణి చంద్రబాబు నాయుడుది. తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దీన్ని ఎవ్వరూ కూడా హర్షించరు. ఎవరైతే ఈ నేరానికి పాల్పడ్డారో, ఈ నేరం వెనుక ఎవరుండారో దాంట్లో తప్పకుండా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఉండారన్నటువంటిది నా ఉద్దేశం. దీని వెనుక చంద్రబాబు నాయుడు కూడా ఉండొచ్చు అన్నటువంటిది నా యొక్క అనుమానం. తప్పకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ముఖ్యంగా ఇప్పుడు అంతా ఈసీ ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లో ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ కమిషనర్స్ ముగ్గురు కూడా దీని మీద సరి అయినటువంటి విచారణకి ఆదేశించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొన్ని ఇండస్ట్రీస్ ఎంకరేజ్ చేసి వాళ్ళని అభ్యర్థించి వాళ్ళు మెయింటైన్ చేసేటటువంటి విధంగా ఈ యొక్క పార్కులన్నింటినీ కూడా, ఎందుకనంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద ఇవి ఇటువంటి పార్కులన్నీ కూడా మెయింటైన్ చేయొచ్చు. క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా మారుస్తాం, అభివృద్ధి పదంలో నడిపిస్తాం ఇక్కడ అన్నటువంటి విషయాన్ని తూచా తప్పకుండా మా పార్లమెంటు సభ్యులందరూ కూడా, మా యొక్క శాసనసభ్యులందరూ కూడా తప్పకుండా ఈ విషయాన్ని అమలు చేస్తాం, మేము ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. నెల్లూరు పట్టణం రూపురేఖలు మారి ఇది ఒక అభివృద్ధి చెందినటువంటి నగరంగా రాబోయేటటువంటి 5 సంవత్సరాల కాలంలో ప్రజలందరూ కూడా దీన్ని చూస్తారన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ.